Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో DSC ఎప్పుడా ఎప్పుడు అని చెప్పేసి లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే డిఎస్సికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనం అందిస్తూ ఉన్నాము. ఇక్కడ ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు DSC గురించి, మెగా DSC గురించి, పదహారు వేల మరి పైచిలుకు పోస్టుల గురించి ఆ నోటిఫికేషన్ తాలూకు వివరాలను ప్రకటించడం జరిగింది. ఏప్రిల్ నెలలోనే DSC నోటిఫికేషన్ ఇస్తామని, ఆ నోటిఫికేషన్ పూర్తి చేసి జూన్ నాటికి పోస్టింగ్లు కూడా ఇస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. మెగా డిఎస్సిపై సీఎం చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. మెగా డిఎస్సికి ఏప్రిల్ నెలలోనే నోటిఫికేషన్ ఇస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. మళ్లీ బడులు మొదలయ్యేలోగా నియామకాలు పూర్తి చేస్తామని ఆయన తెలియజేశారు. బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్త గొల్లపాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఈ విషయాలు అక్కడే ప్రకటించడం జరిగింది. తల్లికి వందనం మే నెలలో ప్రారంభిస్తామని సీఎం వెల్లడించారు. మీరు గమనించినట్లయితే మెగా డిఎస్సిపై చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా ప్రకటించారు. మెగా డిఎస్సిపై ఏప్రిల్ నెలలోనే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పారు. పదహారు వేల ఏడు వందల నలభై మూడు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషను ఈ నెలలో ఖచ్చితంగా వస్తుందని, జూన్ నాటికి నియామకాలు పూర్తి చేస్తామని చెప్తున్నారు. దీని ప్రకారం DSC ఎగ్జామినేషన్ అనేది మే నెలలో ఉండబోతా ఉంది. మే ఆఖరికి ఉండబోతా ఉంది. అలాగే రిజల్ట్ కూడా వారం రోజుల్లోనే ఇచ్చేసి మరి పన్నెండు జూన్ నెల జూన్ నెల ఎండింగ్ కల్లా పోస్టింగ్లు ఇచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.